Friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు ఉసిరికాయ కారపొడి అండి. అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రెండు చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఉసిరికాయలండి. బాగా కడుక్కొని శుభ్రంగా ముదురుకాయలు, ఇలాంటి ఉసిరికాయలు పన్నెండో పదకొండో తీసుకున్నానండి నేను. తీసుకొని తురిమి ఇలా పెట్టుకున్నాను. పొడి అది ఆరిపోయింది. ఇవి తురుముకుండేటప్పుడు జాగ్రత్త తురుముకోవాలి చేతులు, లేదంటే కనుక కొంచెం పల్చటి ముక్కలన్నా క కట్ చేసుకోవాలి. జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇవి ఇది ఇట్లా తురిమి వేయడం పొడి ఇంత అయిందనమాట నాకు. చూడండి, ఎండుమిరపకాయలు మరి ఒక దగ్గర దగ్గర ఇరవై పదిహేను పైన ఉంటాయి, పద్దెనిమిది. ఇట్లా తుంచుకొని పెట్టుకుంటే ఇత్తనాలు కూడా ఉంటాయి కదా, కారపొడిలో బాగా వేగి రుచి వస్తుంది. ఇవి మిరపకాయలు తుంచి పెట్టుకున్న రెండు స్పూన్లు మరి మినపప్పు, ధనియాలు రెండు స్పూన్లు. ఇవి తక్కువ వేసుకున్నా, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ అలవాటు కాబట్టి కొంచెం వేసినాను. జీలకర్ర ఒకటిన్నర స్పూను, మెంతులండి కొన్నే కొన్ని అనమాట, లిటిల్ బిట్టు, పసుపు కొంచెమే కొంచెం, కరివేపాకు బాగా కడిగేసి ఆరబెట్టుకోవాలి. ఇది మాది బర్త్డే కరివేపాకు పుడతా ఉంది ఇప్పుడే. ఉప్పు అండి, కావాల్సినంత ఉప్పు. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వులు నువ్వులు రెండు స్పూన్ల పైన వేసుకోవచ్చు, మంచిది ఆరోగ్యానికి, కాల్షియం ఉంటుంది కాబట్టి. ఇందులో మరి రెండు రెమ్మలు చింతపండు వేసుకోవాలి, ఎందుకంటే ఒగరుగా ఉంటుంది కదా, పులుపు ఏం అవసరం లేదు, సి విటమిన్ బాగానే ఉంటుంది. కొంచెం వేసుకోవాలి. కొంతమంది బెల్లం వేసుకుంటారు, నాకు ఇష్టం ఉండదు తీపి, అందుకని ఇది వేసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయలు లాస్ట్లో వేసి పొడిగొట్టాలి. ఇంగువ, ఆయిల్, ఇవి మాత్రమే కావాల్సింది. స్టవ్ అంటిస్తున్నానండి, ఆయిల్ ఏం లేదు, గలగల అనాలి. ఇది బాగా డ్రై అయిపోయింది. చిన్న మంట మీద
ఏం వేయించుతున్నారండి?
ఉసిరికాయ తురుమండి,
డ్రై.
డ్రై అయిపోయింది. మాడకుండా చక్కగా మీడియం మంట మీద పెట్టుకొని ఇట్లా వేయించుకోవాలండి. అండి అట్లా అనుకోవాలి, పెనంకి ఈ కళాయి అంతా అట్లా అనుకోవాలి. మినప్పప్పు అండి, శనగపప్పు వన్ బై వన్ వేసుకోవటమే. ఇది జీలకర్ర వేస్తున్నానండి. కొంచెం మిరప విత్తనాలు కూడా బాగా వేగుతాయండి ఇట్లా వేసేసుకుంటే.
ఇందులో మిరపిత్తనాలన్నీ తుంచేసినాం కదా, కట్ చేసేసినాం కాబట్టి అవన్నీ వేగాలి. మీడియం సైజులో వేసుకోవాలి. ఈ ఉసిరికాయ పొడి తినటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి మనకి. సి విటమిన్ ఎప్పుడు సి మరి ఉసిరికాయలో సి విటమిన్ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. బాలింతలకు కానీ ఆపరేషన్ అయిన వాళ్ళకి అందరికీ కొన్ని రకాల కారపొళ్ళు పెడతారు. కుట్లు అవి చీమ పట్టకుండా మనం ఉండాలంటే మరి శనగపప్పు వేసుకోరు, మిగతా అన్నీ వేసుకొని కారం పొడి కొడతారు. కొట్టి మొదటి మరి ఒక ముద్దలో వేసుకొని తింటారు. ప్రతిరోజు ఇది బ్రేక్ఫాస్ట్లోకి కానీ అన్నంలోకి కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఆరోగ్యం ఆరోగ్యం ఉంటుంది మనకి. మనకి మరి వెంట్రుకలు కూడా ఎక్కువ ఊడిపోతూ ఉంటాయి కదా, మంచిగా పెరుగుతాయని అంటారు డాక్టర్స్, ఆయుర్వేదం డాక్టర్లు. కానీ ఉసిరికాయ తినాల్సిందే మనం, ఆరోగ్యానికి మంచిది. పచ్చళ్ళు పెట్టుకుంటాము, రోటి పచ్చళ్ళు చేస్తాము, మరి మా ఊరగాయ పెట్టుకుంటాము, ఇట్లా పొడి చేస్తామని ఈరోజు పొడి చేస్తున్నానండి. అండి మెంతులండి, పసుపు, లిటిల్ బిట్ పసుపు. ఈ వేడికి ఇది వేసేస్తున్నాం.
చింతపండు కూడా వేసి
చింతపండుకి చింతపండు, కరివేపాకు బాగా టప్ టప్ అంటుందండి.
మెంతులు.
మెంతులు అన్నీ వేసేస్తున్నాను. మనం మంచిది, తడి ఉంటే కారపొడి అంతా చెడిపోద్ది, అందుకని శుభ్రంగా తుడిచి వేసుకోవాలి. కరివేపాకు ఆరబెట్టుకోవాలి. ఈ నువ్వులు వేస్తున్నానండి. ఈ వేడికి ఇవి మగ్గిపోతుంది, ఎక్కువ వేగకల్లా ఆ వేడి ఉంటుంది కాబట్టి ఆ వేడికి ఇవి మగ్గిపోతాయి బాగా అన్నీను. ఉప్పు కూడా వేస్తామండి, కల్లుప్పు. ఎందుకంటే ఏమన్నా తడి గీడి ఉంటే కనుక శుభ్రంగా ఆరిపోద్ది. ఇంత ఉప్పు పడుతుందండి దానికి, అందుకని ఇది కూడా వేసేస్తున్నాను. ఇంగువ వేస్తున్నానండి కొంచెం. నా దగ్గర ఇంగువే ఉందండి, రాయి మాదిరి గట్టిగా ఉండే ఇంగువ లేదు, అందుకని ఇదే వేస్తున్నాను. కావాలండి దీనిలోకి అయిపోయిందండి. ఇవన్నీ బాగా ఆరిపోవాలండి, చల్లగా అయిపోవాలి. అప్పుడు మనం రోట్లన్నా కొత్త మనము మిక్సీలోన్నా వేసుకోవచ్చు, లేకపోతే రోట్లో వేసుకుంటే కొంచెం బరగ్గా వేసుకోవాలి. చాలా పంటి కింద పడినప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఆ పప్పులన్నీ వేగి ఉంటాయి కదా, బాగా టేస్ట్గా ఉంటాయి. మనము ఏ టిఫిన్లో కన్నా వేసుకోవచ్చు, ఉప్మాకి, దోశకి అట్లాగా వేసుకోవచ్చు అండి. ఇది చల్లగా అయ్యాక ఇప్పుడు దీన్ని తయారు చేసే చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ చల్లగా అయిపోయినాయండి. ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లగా చేసుకున్నాను, వేస్తున్నానండి. కొన్ని కొన్ని వేసి దంచుకుంటాను ఎగిరిపోకుండా. కొంచెం లైట్గా బరకుండేటట్టు దంచుకుంటాను.
ఇట్లా అంతా నూరి తోడి దానిలో పెట్టుకున్నానండి. ఈ ఇది కూడా వేసేస్తున్నాను. ఉసిరికాయ తురుము వేయించి పెట్టుకున్నాం కదా, ఉసిరికాయ తురుము
పొడి.
తురుము పొడి కాదు. అమ్మో చెమట్లు కారుతున్నాయి. వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నానండి. ఇది రోలు చిన్నది కాబట్టి అంతా కొంచెం కొంచెం దంచుకొని పక్కన పెట్టుకున్నాను. అంతా వేసుకొని నూరుకున్నాను. ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి ఒకేసారి. మంచి వాసన ఇల్లంతా. సర్వింగ్ బౌల్లో తీసుకున్నా అండి ఉసిరికాయ పొడి. చిన్నప్పుడైతే రోట్లో అన్నం వేసుకొని తుడుచుకొని తినేవాళ్ళము చిన్నగా ఉన్నప్పుడు. Hi friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. మేము ఈరోజు మా చెల్లెలు గారి అమ్మాయి వివాహము హైదరాబాద్ వచ్చినాం. మీరందరూ ఎక్కడి నుంచి వచ్చినారమ్మా చెప్పండి.
ఏమి గజ్జలకొండ? గజ్జలకొండ.
గజ్జలకొండ.
మీ పేరమ్మా?
నయోమి.
నయోమి.
యూట్యూబ్లో పెడతాను.
ఓకే. ప్రమీలమ్మా, నీ పేరమ్మా? ఉందా? Very good, nice. ఉందా? మీ అమ్మాయి అమ్మా ఏం చదువుతున్నావు బిడ్డ? Seventh. What's your good name? నీ పేరేంటి? Okay. Hello aunty, Sai, nice to చూడమ్మా, జోనా కూతురు. మీ పేరమ్మా? అంటే మరియమ్మ గారు, గజ్జలకొండ అండి. ఈమె అందరికంటే పెద్దది.
కర్ణాటక.
కన్నా అంటే దేవంకుల వాళ్ళ అక్కగారు, కోరేష్ గారు, మీ భార్య, ఫ్యామిలీ. అమ్మా నీ పేరమ్మా? అరుణ కుమారి. నీ పేరు? షైనీ.
బ్రైటీ.
బ్రైటే. నీ పేరు?
బ్రైటీ.
బ్రైటే, second year inter.
Inter second.
మీరే సెకండ్ ఇయర్. మీరు ఎక్కడుంటారమ్మా టీచర్ అమ్మ గారు? గొట్లగట్టలో ట్రాన్స్ఫర్ అయిందా? మీరయ్యా ఇంకా ఆమె అక్కడే కాబట్టి నీవు కూడా అక్కడే. వీళ్ళు ఎక్కడుంటే నీ అడ్రస్ అదే.
డిటో పెట్టు, గొట్లగట్టు డిటో.
అరే డిటోనా?
డేవిడ్ అక్కడ చిన్నారి కట్టలోనే ఉంది పక్కన జంక్షన్. ఆ జంక్షన్ లో బయాలజీ చెప్తున్నా టెన్త్ వరకు, సెవెంత్ నుంచి టెన్త్ వరకు.
ఉసిరికాయల తురుము పొడి అండి, సర్వింగ్ బౌల్ సిద్ధంగా ఉంది. టేస్ట్ చేసి చెప్తామండి.
హాయ్ ఫ్రెండ్స్, మరి ఉసిరికాయ కారపొడి నా దగ్గర ఉందండి. మంచి వాసన వచ్చేస్తుంది, కలుపుకున్నాను. మీరు మాత్రం చేసుకొని తినాలి. అంతా మరి వివరంగా చూపిస్తున్నా కదా, చేసుకోవాలి. ఇది టిఫిన్స్లో కానీ, అన్నంలో కానీ, ఉప్మాలో కానీ మొదటి ముద్ద తినాలి, మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు నేను తింటున్నా, చెప్తాను ఎలా ఉందో. మంచి వాసన వచ్చేస్తుంది. అబ్బా నువ్వు పదా, నేను వస్తానన్నట్టుంది. ప్లేట్ అన్నం తినొచ్చు. చాలా బాగుందండి, రుచిగాను. ఇప్పుడు సీజన్ కదా, తెచ్చుకోండి. కొంచెం శ్రమ పడండి, తురుముకోండి. ఒక రోజంతా తురిమి పెట్టుకున్నా కానీ పేపర్ మీద వేయకూడదు. ఏదన్నా ప్లాస్టిక్ పేపర్ మీద కానీ, మంచి క్లాత్ మీద కానీ ఇంట్లో ఆరబెట్టుకున్నా కూడా బాగుంటుంది. గలగల సౌండ్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొంచెం చూడండి. నిన్న సొరకాయ పచ్చడి కూడా పెట్టినాను కదా, సరిగ్గా రాలేదు, చూడలేదు. నాకు చాలా బాధగా ఉంటుంది చేయాలంటే. మీరు చూస్తే సంతోషం. మీరు ఒక్కసారి చేస్తే నేను హ్యాపీగా పెట్టేస్తాను. Thank you very much. చాలా బాగుంది.